ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఘన ఘన నీలవదన అతి సుందర మేఘశ్యామల మాధవ మురహర మందస్మిత ముఖ రాధా మనోహర గోవింద గోపాల నటవర గిరిధర మేఘశ్యామల మాధవ మురహర. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ఘనమైన అతి సుందరమైన వానమేఘము వంటి ముదురు నీలిరంగు శరీరము గలవాడు, ప్రకృతిలో చాలా మధురమైన వాడు మరియు ముర అనే రాక్షసుని సంహరించిన శ్రీకృష్ణ, నీవు సౌమ్యుడవు మరియు నీ ముఖం అతి సున్నితమైనటువంటి చిరునవ్వుతో నిండి ఉంటుంది. నిత్యము రాధచే ఆరాధింపబడుతుంటావు. ఆవుల కాపరిగా గోపాలులను సర్వోన్నత నాట్యములో ఉల్లాడిస్తావు. ఇంద్రుని కోపం వలన వచ్చిన వర్షము నుండి ప్రజలను రక్షించుటకై గోవర్ధన పర్వతాన్ని ఎత్తి వారిని కాపాడావు. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఘనఘననీలవదన అతి సుందర
ఘనఘననీలవదన అతి సుందర
మేఘ శ్యామళ మాధవ మురహర
మేఘ శ్యామళ మాధవ మురహర
ఘనఘననీలవదన అతి సుందర
ఘనఘననీలవదన అతి సుందర
మందాస్మితముఖ రాధా మనోహర
మందస్మితముఖ రాధా మనోహర
గోవింద గోపాల నటవర గిరిధర
గోవింద గోపాల నటవర గిరిధర
మేఘ శ్యామళ మాధవ మురహర
మేఘ శ్యామళ మాధవ మురహర
ఘన ఘన నీలవదన అతి సుందర
ఘన ఘన నీలవదన అతి సుందర
మేఘ శ్యామళ మాధవ మురహర
మేఘ శ్యామళ మాధవ మురహర
ఘన ఘన నీలవదన అతి సుందర
ఘనఘననీలవదన అతిసుందర
మందస్మితముఖ రాధా మనోహర
మందస్మితముఖ రాధా మనోహర
గోవింద గోపాల నటవర గిరిధర
గోవింద గోపాల నటవర గిరిధర
మేఘ శ్యామల మాధవ మురహర
మేఘ శ్యామల మాధవ మురహర
మేఘ శ్యామల మాధవ మురహర
మేఘ శ్యామల మాధవ మురహర
గణ గణ నీలవదన అతి సుందర.
అతి సుందర.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.